మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, hello, welcome to our channel. ఈ రోజు మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ lalith kumar గారు ఉన్నారు. సో మాట్లాడదాం. Hi sir.
Hi Vidya.
So మనకి రీసెంట్ గా పుష్ప 2 నుంచి అయితే 3 సాంగ్స్ రిలీజ్ చేశారు. ఫస్ట్ ఏమో పుష్ప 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 అని ఇట్లా ఇట్లా అని చెప్పు వదిలేశారు అదొకటి.
అవును,
తర్వాత సూసేకి పాట అని రష్మికతో వదిలేరు. ఇప్పుడు ఐటమ్ సాంగ్ రిలీజ్ చేశారు కదా, సో అది మీరు విన్నారా?
విన్నా విన్నా. కిసిక్ పాట కదా. ఓకే.
సో ఏదో నా పాటకి టైటిల్ కి ఒక అర్థం ఉంటది. కిసికి అంటే మీనింగ్ ఏమనుకుంటున్నారు?
కిసికి అన్న పాట, ఈ పాట చూసిన తర్వాత నాకేమనిపించిందంటే అది సుకుమార్ గారికి, ఆ దేవి డిఎస్పి మ్యూజిక్ డైరెక్టరు, ఆ హీరోకి హీరోయిన్కి మాత్రమే అర్థమయ్యే విధంగా ఉంది ఆ పాట. వీళ్ళు జనానికి అర్థమయ్యే విధంగా ఆ పాటను చూపించలేకపోయారు. ఆ పాటలో కూడా కిసిక్ కిసిక్ అంటారు. ఆ అర్థం ఏంటి, ఏ సందర్భంలో ఆమె ఆ పాట పాడుతుంది శ్రీలీల, ఆ డ్యాన్స్ ఏంటి, ఆ స్టెప్స్ ఏంటి కూడా అర్థం కావటం లేదు. మనకు పుష్ప 1లో ఊ అంటావా మామ ఊహు అంటావా మామ అని అర్థవంతంగా ఉంది దాంట్లో పాట.
సమంత గారు. అవును
కానీ పుష్ప 2లో ఈ ఏదైతే స్పెషల్ సాంగ్గా పెట్టారో ఇది ఏంటి అనేది జనాలకు అర్థం కావటం లేదు. నాకు తెలిసి వీళ్ళ ముగ్గురికి నలుగురికి అర్థమై ఉంటుంది ఈ పాట అనిపిస్తుంది నాకు. వీళ్ళు జనానికి అర్థమయ్యే విధంగా ఆ లిరిక్స్ లేవు అని అనిపిస్తుంది. దీంట్లో ఇంకొకటి దించు దించు దాచు దాచు అంటే ఆ ఇంట్లో పిల్లలకు కూడా ఏం దించాలి డాడీ అని అడుగుతున్నారంట, కామెంట్స్ పెడుతున్నారు. ఆ పాట చూసిన వాటిలో యూట్యూబ్లో పేరెంట్స్ని అడుగుతున్నారంట పిల్లలు, ఏం దించాలి ఏం దాచాలి అంటే. సుకుమార్ గారు గతంలో టీచర్గా కూడా పనిచేశాడు ఆయన ఈ ఫీల్డ్కి రాకముందు. కనీసము ఆ పాట రాసిన ఆయన పుష్ప 2లో ఆ స్పెషల్ సాంగ్ ఎంత ఎఫెక్టివ్గా ఉండాలి కంపేర్ టు పుష్ప 1.
అవును.
ఊ అంటావా మామ ఊహు అంటావా మామ ఎంతైతే సక్సెస్ అయిందో ఇప్పటికీ దాన్ని కొంతమంది పాడుతుంటారు. దానికంటే ఇంకా బెటర్, ఇంకా ఫైర్ ఉండే విధంగా సాంగ్ ఉంటుంది అని అనుకున్నారు. కానీ ఇంత చప్పగా ఇంత ఇదిగా ఈ పాట ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. దీనివల్ల ఏమవుతుందంటే ఈ పాట వల్ల పుష్ప 2 మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే ఈ పాటనే ఇలా ఉంటే సినిమా ఎలా తీసి ఉంటారో ఇలాగే ఉంటుందేమో అని ఆ క్రేజ్ కూడా తగ్గే అవకాశం ఉంది ఈ సాంగ్ వల్ల.
అంటే ఇప్పుడు పాటలో దెబ్బలు పడతారో దెబ్బలు పడతాయని ఉంది కదా, దీనివల్ల సినిమాకి ఏమైనా దెబ్బలు పడే ఛాన్స్ ఉందా?
అదే నేను చెప్తున్నా. సినిమాను మామూలుగా మనం ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉండాలంటే సాంగ్స్ కొన్ని, ఫైట్ సీన్స్ కొన్ని రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసినప్పుడు అవి చూసి ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తారు ఎక్కువ మంది. కానీ ఈ సాంగ్ వల్ల పుష్ప 2కు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది అని నేను చెప్తాను.
అంటే నార్మల్ గా మొన్నటి వరకు దేవరా వచ్చింది, ప్రభాస్ గారి మూవీ కూడా ఏదో రాబోతుంది. కానీ ఫ్యాన్స్ అందరూ అన్నిటికీ మించి పుష్ప 2నే ఉంటది, 2నే ఉంటది అంటున్నారు. కానీ రివ్యూయర్సే చాలా మంది పాట విన్నాక పాట బాగాలేదు అంటున్నారు, డిసప్పాయింట్.
డిసప్పాయింట్లో ఉన్నారు, అది వాస్తవం. ఇక్కడ ఏంటంటే సుకుమార్ గారు ఈ సాంగ్లో music director DSP, Sreeleela she very good dancer, Pushpa Bunny కూడా వెరీ గుడ్ డాన్సర్. వీళ్ళ ముగ్గురిని సరిగా ఈ పాటకు ఉపయోగించుకోలేదేమో అనిపిస్తుంది. యాక్చువల్గా వీళ్ళ ముగ్గురు సూపర్ కాంబినేషన్. వీళ్ళు పుష్ప మన బన్నీ కానివ్వండి, శ్రీలీల కానివ్వండి, డిఎస్పి గారు కానివ్వండి. కనీసం డిఎస్పి గారు కూడా చెప్పారో లేదో వీళ్ళకి, ఏందండి ఈ పాట, ఏందండి ఈ మ్యూజిక్, ఏందండి ఇది వర్కౌట్ కాదు, ఈ పాట ఫెయిల్ అవుతుందనన్నా చెప్పొచ్చు. అటువంటిది ఇంత వేస్ట్గా ఈ సాంగ్ను పెడితే అర్థం పర్థం లేకుండా, ఒక మ్యూజిక్ లేదు. వీళ్ళిద్దరు మంచి డాన్సర్స్, బన్నీ అండ్ శ్రీలీల. ఎంత మ్యూజిక్తో అర్థవంతమైన లిరిక్స్ రాసి ఉండొచ్చు. చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు ఆ స్పెషల్ సాంగ్ ఏవైతే శ్రీలీల యాక్ట్ చేస్తుంది ఇక్కడ దీంట్లో అంటూనే ఇమ్మీడియట్గా ఈ సాంగ్కి ఎక్స్పెక్టేషన్ ఊ అంటావా ఊహు అంటావా కంటే బెటర్ ఉంటుందేమో అని అనుకున్నారంతా. కానీ ఇంత వేస్ట్గా ఉంటుందనేసి అనుకోలే. కాకపోతే ఈ సాంగ్ ఇంపాక్ట్ సినిమా మీద 200% పడుతుంది. దీన్ని
చూసే వాళ్ళు తగ్గిపోతారంటారా సినిమా?
చూసేవాళ్ళు ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ తగ్గుతాయి. ఫస్ట్ డే వెళ్ళాల్సినోడు ఏం వెళ్దాంలే చూద్దాము, బాగుందో లేదో పబ్లిక్ టాక్ రానివ్వండి చూద్దాము, రిలాక్స్గా బాగుంటే వెళ్దాం లేకపోతే లేదనేసి కొద్దిగా ఆగుతారు. ఇప్పటికైనా సుకుమార్ గారు ఇమ్మీడియట్గా ఈ సాంగ్ను చేంజ్ చేసుకుంటే, ఎప్పుడు రిలీజ్ ఇది?
December 5.
December 5. ఒకవేళ పాసిబిలిటీ ఉంటే, కాంబినేషన్ దొరికితే ఏదైనా సాంగ్ అంటే కొన్ని ఎక్స్ట్రా ఉంటాయి వీళ్ళ దగ్గర సాంగ్స్, వాటిలో బెస్ట్ ఏదైనా చూసి ఇమ్మీడియట్గా దాన్ని ఈ సాంగ్ ప్లేస్లో దాన్ని రీప్లేస్ చేసి మంచి జోష్ ఉన్న బీట్ ఉన్న సాంగ్ ఏదన్నా, ఈ మన బన్నీ ఈ అమ్మాయి మంచి డ్యాన్సర్స్ కదా, వీళ్ళకి తగ్గట్టు ఆ మ్యూజిక్ మంచి లిరిక్స్తో కూడిన సాంగ్ ఏదన్నా ఇమ్మీడియట్గా షూట్ చేసుకుని అప్లోడ్ చేసుకుంటే తప్పితే ఈ డ్యామేజీ, ఈ సాంగ్ వల్ల మీ పుష్ప 2కు జరిగే డ్యామేజీ ఎఫెక్ట్ ఇంపాక్ట్ తప్పకుండా ఉంటుంది.
అంటే అతి ఉత్సాహం చూపించడం వల్ల ఏమైనా దెబ్బ పడే ఛాన్స్ ఉందంటారా ఈ సినిమా?
అత్యుత్సాహం అంటే ఆ ప్రమోషన్ కూడా ఆ విధంగానే జరిగారు, మార్కెట్ మన బిజినెస్ కూడా ఆ విధంగానే జరిగింది.
అతి జాగ్రత్త కూడా ఇటువంటి సమస్యలకు కారణమవుతాయి. మామూలుగా సినిమాలాగా సక్సెస్ కావాలని తీస్తే ఇది అతి జాగ్రత్త తీసుకున్న ఇట్లాంటి సినిమాలు కూడా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభాసీ కానీ అతి జాగ్రత్తగా తీసింది బాహుబలి తర్వాత మనం చూసాం.
సాహో ఆదిపురుష్.
అతి జాగ్రత్త వల్ల కూడా ఇటువంటి తప్పులు జరుగుతాయి. కనీసం ఇప్పటికైనా కూడా ఇంకా మనకు 10 days ఉంటుంది అనుకుంటా రిలీజ్కి. వీలైతే కనుక ఒక సాంగ్ అంటే కనుక నువ్వు మీకు 2 to 3 days పట్టొచ్చు, లేదా కంటిన్యూ కూర్చుంటే కనుక 1 day 2 daysలో కొట్టిపారేయచ్చు ఒక సాంగ్. సుకుమార్ గారికి మెసేజ్ ఏంటంటే బన్నీకి కానీ సుకుమార్కి కానీ తక్షణం మీరు ఈ సాంగ్ను మార్చి మంచి జోష్ ఉన్న పాట కోరుకుంటున్నారు.
అంటే వినే కొద్దీ ఏమైనా నచ్చే ఇది ఉందంటారు ఈ పాట?
అర్థం ఉంటే కదా, అర్థము మ్యూజిక్ ఉండాలి. ఇప్పుడు అర్థము ఆ పాటలో అర్థం ఉండాలి. అర్థము ప్రజలకు వీక్షకులకు అర్థం కావాలి, ప్రేక్షకులకి. అది దీంట్లో ఆ సాంగ్ అర్థం ఏంటో కూడా ఎవరికి అర్థం కావటం లేదు. దానికి తోడు ఆ సీక్వెన్స్ మ్యూజిక్ కూడా లేదు.
ఆ పాటలో మార్ఫింగ్ చేస్తే దెబ్బలు పడతాయని ఉంది. అంటే Rashmika Mandanna deep fake video మొన్న ఒకటి వచ్చింది కదా, ఆమె మీద ఏమైనా ప్రేమ కొద్దీ చేశారంటారా? అంటే మార్ఫింగ్ చేస్తే దెబ్బలు పడతాయని.
ఆమె మీద ప్రేమ ఉంటే కనుక ఆమెకి ఏదైనా గిఫ్ట్లు ఇవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇవ్వచ్చు, రెమ్యునరేషన్ పెంచి ఇవ్వచ్చు. కానీ ఆమె మీద ప్రేమను ఇట్లా పాటల్లో సినిమాలలో పెడితే కాదు కదా. సినిమా అంటే ఆ ప్రొడ్యూసర్లు కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టింది ఆమె కోసం అంటూ పాటను అట్లా క్రియేట్ చేసి పెట్టింటారు.
మరి మార్ఫింగ్ అని ఉంది కదా పాటలో, మార్ఫింగ్ చేస్తే దెబ్బలు పడతాయి.
మార్ఫింగ్ అంటే రీసెంట్గా మన సోషల్ మీడియాలో మార్ఫింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఆ మార్ఫింగ్స్కు సంబంధించి ఏదన్నా ఉద్దేశించి వీళ్ళు చెప్పింటారు. కాకపోతే తక్షణం బన్నీ దీన్ని చూడాలి. మన ఛానల్ చూసిన తర్వాత అయినా సుకుమార్ గారు కానీ ఇమ్మీడియట్గా ఈ సాంగ్ను మీరు రీప్లేస్ చేసుకుంటే మంచి results, super duper hit Pushpa 2 కొడుతుందని మనమైతే ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఈ సాంగ్ ఉన్నా లేకపోయినా ఒకవేళ ఈ సాంగే తీసేస్తే సినిమా ఏమైనా బాగుపడే ఛాన్స్ ఉందా? అంటే ఈ సాంగ్ వల్లే సినిమా నిలబడిద్ది అంటారు?
నో నో నో, ఈ సాంగ్ ప్లేస్లో మస్ట్గా సాంగ్ ఉండాలి. కాబట్టి సాంగ్ చేంజ్ చేస్తే చాలు, సాంగ్ తీసేస్తే మళ్ళీ ఇది మళ్ళీ ఆ డ్యూరేషన్ మనం ఫిల్ చేయలేం కదా.
అవును.
దానికంటూ కొన్ని మన బోర్డు సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు దాని ఎన్ని నిమిషాలు ఏమిటి, ఎన్ని పాటలు ఏంటి, ఎన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పటికిప్పుడు ఆ సాంగ్ని కట్ చేయలేం, ఎందుకంటే జనాలకు చూపించాం కదా. కాబట్టి మంచి సాంగ్ కోరుకుంటారు. ఎందుకంటే శ్రీలీల డ్యాన్స్ చూడాలి, బన్నీ డ్యాన్స్ చూడాలి, వాళ్లకు మ్యూజిక్ వస్తే చాలు, అర్థవంతంగా లిరిక్స్ ఉంటే చాలు.
So thank you sir, thank you so much మీ అనుభవం మొత్తం చెప్పినందుకు ఆ పాట మీద. సో కిస్కి మీద చర్యలు తీసుకోవాలని, కిసికి ఏదైనా చేయాలని, ఆ సినిమాకి దెబ్బలు పడకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you sir.